ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఇంట్లో దైవం దగ్గర దీపారాధన చేసుకునేటప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, దీపాన్ని ఏ రకంగా పెట్టాలండి, ఎలా పెట్టాలి అన్నట్టు అడుగుతూ ఉంటారు. అయితే దైవానికి ఫోటో ఉందనుకోండి, ఆ ఫోటోకి ఎదురుగుండా కనపడేటట్టు, అంటే భగవంతుడికి ఎట్లా అంటే దీపాన్ని చూపించేటట్టు ఉండాలి. ఆ దీపం మన వైపుగా పెడుతూ ఉంటారు చాలామంది, అలా పెట్టకూడదు. ఎంతసేపు ఫోటోలకి కావచ్చు, మనం ఇంట్లో ఆరాధన చేసుకునే దైవానికి దీపాన్ని ఇట్లా చూపించేటట్టుగా ఉండాలి. అయితే మొ మొదటిగా ఏంటంటే ఎన్ని రకాలు ఉంటాయంటే, ఏదైనా మట్టి ప్రమిదలోనే దీపం పెట్టుకోవచ్చు, అలాగే ఇత్తడి కుందులు ఉంటాయి వాటిలోనే పెట్టుకోవచ్చు, అదే రకంగా ఏదైనా వెండి కొన్ని కుందులు ఉంటాయి దాంట్లోనే పెట్టుకోవచ్చు. అంతేగాని స్టీల్ దాంట్లో వీలైనంత వరకు దీపారాధన చేయకూడదు. మ్యాక్సిమం ఉన్నంతలోనే వీటిల్లోనే పెట్టుకుంటూ ఉండాలి. అలాగే దీపాన్ని పెట్టిన తర్వాత కొద్దిగా వాటర్తోని ప్రోక్షణం చేసుకోవాలి. చుట్టూ కూడా నీళ్లు కొద్దిగా ప్రోక్షణంలాగా చేసి ఆ దీపాన్ని సమర్పణ భావంతో దైవానికి అర్పణం చేయాలి. ఇట్లా అర్పణం చేసిన తర్వాత దీపానికి సంబంధించిన ఏదైనా మంత్రం వస్తే చదువుకోండి, లేదా దీపానికి ముందు దండం పెట్టే, ఎందుకంటే అగ్ని స్వరూపము, ఆ అగ్ని స్వరూపము అవ్య కవ్య వాహనుడు అంటారు ఆయన్ని. అంటే దీపము ఎలా ఉంటుందంటే మనం ఒక సంకల్పంతో మనం చేసే ఒక పూజలు దేవతలకి, పితృదేవతలకి, రకరకాల అన్ని కార్యాలకి కూడా తీసుకుని వెళ్ళి దైవ పూజల్లోంచి ఫలాన్ని ప్రసాదించడానికి అవకాశం, దారులు కల్పించి ఒక వే ఇస్తుందన్నమాట దీపం. అందుకుని మనం దీపానికి ముందు దండం పెట్టాలి, ఆ తర్వాత దైవానికి పూజ చేసుకొని నమస్కారం చేసుకొని ఇవన్నీ చేయాలి. అయితే మొదటిగా ఏంటంటే కొద్దిగా ఘంటానాదం చేసుకోవాలి. ఆ ఘంటానాదం వల్ల కొన్ని కొన్ని అన్నీ కూడా ఉన్నటువంటి నెగిటివిటీ ఏమైనా ఉన్నా అన్నీ పోయి ఆ దీపం ప్రజ్వలనంగా అవుతూ ఉంటుంది. అలాగే ఎంతోమంది ఎన్నో రకాలుగా అడుగుతూ ఉంటారు. అయితే మెయిన్లీ ఏంటంటే కొబ్బరి నూనెతో కానీ, లేదా ఆవు నెయ్యితో కానీ, లేదా సన్ఫ్లవర్ ఆయిల్తో కానీ, లేదా నువ్వుల నూనెతో కానీ, ఇలా రకరకాల వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా, వాళ్ళ వాళ్ళ నమ్మకాల రీత్యా, వాళ్ళ కుటుంబ ఆచారాల ప్రకారంగా దీపారాధన వెలిగించుకోవాలి. అంతేకాని వేరే వేరే ఏదేదో నూనెలు అవన్నీ కూడా జనరల్గా వెలిగించకూడదు. దైవానికి మనం భక్తితో ఏది ప్రసా మనం ఏది సమర్పిస్తే అది ప్రసాద రూపంలో మనకు వస్తుంది. అందువల్ల దీపము చాలా ఇంపార్టెంట్. ఎన్నో ప్రభావాలని, నెగిటివిటీని పోగొట్టి శుభాన్ని కలిగించి ధనాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, ఇంట్లో శాంతిని కూడా ప్రసాదించే అద్భుతమైనటువంటి సాధనం. కాబట్టి దీపాన్ని దైవానికి ఒక చూపించి దండం పెట్టుకోవడము అద్భుతమైన యోగంగా ఉంటుంది. ప్రతిరోజు పె దీపారాధన చేయడం చాలా మంచిది. ఉదయకాలంలో కానీ సంధ్యాకాలంలో కానీ ఈ దీపాన్ని వెలిగించుకుని నమస్కారం చేసుకోవచ్చండి. మంచిదండి. ఓం నమ శివాయ.